హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే వేరుశనగ పలుకులు బీరకాయ కర్రీ అయితే చేశాను. ఈ రెండింటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. 1 కేజీ బీరకాయలతో కూర అయితే చేస్తున్నాను. అలాగే ఒక కప్పు వేరుశనగ పలుకులు ముందు రోజే నైట్ నానబెట్టుకోవాలి. ఇంక ఈ కర్రీ కోసం ఇక్కడ ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి కట్ చేసి అయితే పెట్టేశాను. ఇప్పుడు బీరకాయల్ని తొక్కు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. బీరకాయలు తొక్కు తీసేటప్పుడే చేదున్నవి లేనివి చూసుకోవాలి. మొత్తం బీరకాయ ముక్కలను అయితే ఇలా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కట్ చేయకూడదు, అలానే పెద్దగా కట్ చేయకూడదు. మీడియం సైజులో అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కూర కోసం ఇక్కడ ఇవన్నీ అయితే రెడీ చేసి పెట్టేశాను. ఉల్లిపాయలు, టమాటాలు, వెల్లుల్లి రెమ్మలు, పచ్చిమిర్చి, ఇంకా అలాగే నానబెట్టుకున్న శనగ పలుకులు కూడా. ఇప్పుడు ఈ కూరని అయితే కుక్కర్లో అయితే వండుతున్నాను. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. అలాగే దీంట్లోనే 2 కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని, అలాగే 7-8 వెల్లుల్లి రెమ్మల్ని వేసుకుంటే ఈ కూరకైతే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం కానీ ఇలా వెల్లుల్లి రెమ్మలు వేసుకున్నా బాగుంటుంది. అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా ఇందులో అయితే వేసుకున్నాను. ఇవన్నీ అయితే ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లోనే 2 కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను అయితే వేసుకుంటున్నాను. టమాటాలు మీడియం సైజు అయితే 2 తీసుకున్నాను. ఇంకా టమాటా ముక్కలు కూడా వేసుకొని మొత్తం ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇంకా అవన్నీ ఫ్రై అయిన తర్వాత ఈ టమాటా ముక్కలు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే టమాటాలు అయితే మగ్గుతాయి. ఇప్పుడు దీంట్లో కొంచెం అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేయాలి. ఒక 2 నిమిషాలకైతే టమాటాలు అయితే మగ్గిపోతాయి. ఇంక ఇప్పుడైతే మూత పెట్టేశాను. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసేసరికి టమాటాలన్నీ ఇలా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకా దీంట్లోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను అయితే ఇప్పుడు వేసుకుంటున్నాను. బీరకాయ ముక్కలు మరీ చిన్నగా కట్ చేసుకుంటే కుక్కర్లో వండుతున్నాం కాబట్టి ఇంకా పేస్ట్లో అయిపోద్ది. ఇలా మీడియంలో కట్ చేసుకోవాలి ముక్కలు అయితే. ఇప్పుడు ఈ బీరకాయ ముక్కలన్నీ వేసుకున్నాక మొత్తం ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇంక ఇవన్నీ కలుపుకున్నాక ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను. ఈ బీరకాయలో ఉన్న వాటర్ అంతా ఇంకా వాటర్ తోటే ఈ బీరకాయ ముక్కలు అయితే ముందు ఉడుకుతాయి. ఫస్ట్ ఈ బీరకాయలో ఉన్న వాటర్ అంతా ఎగిరే వరకు అయితే ఇలాగా ఉడికించుకోవాలి. అప్పుడే ఈ కూర అయితే బాగుంటుంది. లేదంటే డైరెక్ట్గా కుక్కర్ పెట్టేస్తే ఎక్కువ వాటర్లో అయిపోతుంది. ఇంక ఈ బీరకాయలో ఉన్న వాటర్ అంతా ఇలా దగ్గరగా అయ్యే వరకు ఇలా బీరకాయ ముక్కలను అయితే ఉడికించుకోవాలి. పచ్చివాసన కూడా పోతుంది ఇలా ఉడికించుకుంటే. ఇంకొక 2-3 నిమిషాలకి 2-3 సార్లు మధ్య మధ్యలో కలుపుకుంటే ఇలా మూత పెట్టుకుంటే 2-3 నిమిషాలకైతే ఇలా నీరంతా దగ్గరగా అయిపోయి బీరకాయ ముక్కలు కూడా ఉడుకుతాయి. ఇప్పుడు దీంట్లోనే ముందుగా నానబెట్టుకున్న వేరుశనగ పలుకులు కూడా వేసుకోవాలి. ఈ వేరుశనగ పలుకులు ముందు కుక్కర్లో ఉడకబెట్టేసి మామూలుగా కూర అయితే వండుకోవచ్చు కళాయిలో. ఇంకెలాగో ఉడకబెట్టాలి కదా అనేసి డైరెక్ట్గా కుక్కర్లోనే వండేసాను ఈ కూర. ఇంక ఈ వేరుశనగ పలుకులు వేసుకున్న తర్వాత దీనికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను, కూరకు సరిపడా. ఆల్రెడీ టమాటాల్లో అయితే కొంచెం వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కూరకు సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే కారం కూడా వేసుకుంటున్నాను. నాదైతే మసాలా కారము, ఇంకా పసుపు ఇంకా మసాలా అంతా అందులో ఉంటుంది కాబట్టి పసుపు ఇంక విడిగా వేయట్లేదు. పసుపు విడిగా వేసుకున్న వాళ్ళైతే పసుపు కారం వేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కారం కూడా చూసుకొని వేసుకోవాలి. కారం అయితే ఒక స్పూనున్నర అయితే వేసాను. అలాగే కొంచెం గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్నాక మొత్తం ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. అన్నీ చూసుకొని అయితే వేసుకోవాలి. ఇంకా ముందు ఇదంతా బాగా కలుపుకున్నాక కొంచెం అయితే దీంట్లో కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటే ఫ్లేవర్ అయితే బాగుంటుంది. మళ్ళీ కొత్తిమీర వేసుకున్నాక మళ్ళీ ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఈ కూర అయితే చాలా బాగుంటుంది ఇలా వండుకుంటే. ఇప్పుడు దీంట్లోకి అయితే ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఆల్రెడీ బీరకాయ ముక్కలను అయితే ఉడికించుకున్నాం కాబట్టి మనం గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. గ్రేవీ ఎక్కువ కావాలంటే ఎక్కువ వాటర్ వేసుకుంటే బాగుంటుంది, లేదు మామూలుగా ఉండాలంటే కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకున్నాను. ఇప్పుడే ఉప్పు కారం అయితే చూసుకోవాలి. ఒకవేళ ఏమైనా సరిపోతే ఇప్పుడే వేసుకోవాలి, ఎందుకంటే కుక్కర్ మళ్ళీ మూత పెట్టేస్తాం కాబట్టి. ఇంకా ఇప్పుడైతే కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నాను. కారం అవన్నీ అయితే సరిపోయాయి. ఇంకా ఉప్పు వేసుకున్నాక మొత్తం ఒకసారి అయితే బాగా కలిపేయాలి. ఇంకా ఇలా మొత్తం ఇలా కలిపేశాక లాస్ట్లో ఇలా కొత్తిమీర వేసుకొని ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేశాను. ఇంకొక కొత్తిమీర వేసిన తర్వాత ఇంక కలపకుండా డైరెక్ట్గా కుక్కర్ మూత అయితే పెట్టేసేయాలి. ఇవైతే 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ బీరకాయ ముక్కలను అయితే ఉడికించుకున్నాం కాబట్టి వేరుశనగ పలుకులే ఉడుకుతాయి. ఇంకా 2 విజిల్స్ తర్వాత స్టవ్ ఆపేసాను. ఇంక ఇలా అయితే కూర అయితే వచ్చింది దగ్గరగా, చాలా బాగుంది. వాటర్ కూడా ఎక్కువేం వేయకూడదు. ఒక గ్లాసుడు ఇలా వేసుకుంటే ఇలాగ కూర రైస్తో కూడా కలుపుకోవడానికి అయితే బాగుంటుంది. ఇంకా బీరకాయ వేరుశనగ పలుకుల కూర అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎవరైనా ఈ కూర ఇలా ఒకసారైనా ట్రై చేశారంటే నాకు కామెంట్ చేయండి. ఇంకా బీరకాయ వేరుశనగ పలుకుల కూర అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.